ఆవిడ కేవలం అందగత్తే కాదు, అంతకు మించి.
Kamagani World, born and raised in a rural Kamagani World, born and raised in a rural.
72వ missworld పోటీలలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న 21 సంవత్సరాల nandinigupta అందగత్తె మాత్రమే కాదు, అంతకు మించి మంచి మనసున్న వ్యక్తి. missworld పోటీలలో ఆయా దేశాల మేటి అందగత్తెలుగా కిరీటం గెలుపొందడానికి కారణం కేవలం వారి శారీరక బాహ్య సౌందర్యం మాత్రమే కాదు, భగవంతుడు వారికి ఇచ్చిన జీవితంతో శ్రేష్టమైన పనులు చేసి తమకంటూ ప్రత్యేకతని ఏర్పరచుకోవడం. అదే వారిని missworld పోటీదారులుగా నిలిపింది. మా బిడ్డ అబ్బాయిల కన్నా ఎందులోనూ తక్కువ కాదు, తను ట్రాక్టర్ నడపగలదు, వ్యవసాయంలోనూ సహకరించగలదు అంటూ తండ్రి గర్వంగా చెప్పుకువచ్చాడు.
म्हारी छोरी कोई छोरा से कम थोड़ी छे। म्हारी छोरी कोई छोरा से कम थोड़ी छे।
రాజస్థానీ వ్యవసాయ కుటుంబంలో జన్మించిన నందితా గుప్తా నివసించేది చిన్న పట్టణమే అయినా ఆమె కలలు ఆకాంక్షలు ఉన్నతమైనవి. బిజినెస్ మేనేజ్మెంట్లో డిగ్రీ పూర్తి చేసింది. ఫైనాన్స్ రంగంలో హానర్స్ డిగ్రీ పూర్తి చేసింది. చదువులో అంకెలతో, వంటగదిలో అమ్మతో అనుబంధం పెనవేసుకున్న తను మోడలింగ్ రంగంలో కెమెరాకి ఫోజులిస్తూ తన్మయత్వంతో నృత్యం చేసే తాను ప్రపంచ సుందరిగా ఎదగాలనే తన కలను నిజం చేసుకోవాలనుకుంటోంది. నందితా గుప్తా మాటల్లో,
My mother had difficulty opening a jar.
చిన్నప్పుడు నాకు షూలేస్ కట్టుకోవడం ఇబ్బందిగా ఉండేది.
My uncle had
అమ్మగారికి సీసా మూత తెరవడం ఇబ్బందిగా ఉండేది. ఇవన్నీ మనందరికీ ఎదురయ్యే సాధారణ ఇబ్బందులు. కానీ మా మామయ్యకి నోట్లో తినడానికి ముద్ద పెట్టుకోవడమే ఇబ్బంది. అంగవైకల్యం కారణంగా అతడు పడుతున్న ఇబ్బంది అతడి ముఖంలో నాకు స్పష్టంగా కనిపించేది. చిన్నప్పుడు సంభవించిన పోలియో అతడి నాలికని మరియు ఇతర శరీర భాగాలను కొంతమేరకు పనిచేయకుండా చేసింది. ఇలాంటి వైకల్యంతో కూడిన వారిని సమాజం ఒక సాధారణ వ్యక్తిగా గౌరవించడం కాకుండా ఒకింత జాలిగా చూడటం అది వారిని మరింత కుంగతీస్తుంది. అలాంటి వారికి గౌరవప్రదమైన గుర్తింపు ఇవ్వటానికే నేను ప్రాజెక్ట్ ఎక్తా ప్రారంభించాను.
That is exactly why I started
వీరిలో ఆత్మన్యూనతా భావాన్ని, భయాలను తొలగించి మనందరిలాగే వీరి సేవలు కూడా సమాజం వినియోగించుకుంటుందని, వీరికి కూడా సముచిత స్థానం కల్పిస్తుందని వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి అందుకు అనుగుణంగా వారిని క్రియాశీలం చేయడానికి ప్రాజెక్ట్ ఎక్తా కృషి చేస్తుంది.
thank charity world.
భారతదేశంలో దాదాపు 3 కోట్ల మంది అంగవైకల్యంతో ఉన్నారు. వీరిలో 70% మంది తమ శారీరక లోపం కారణంగా మానసిక వేదనకు గురవుతున్నారు. ఆ కారణంగా వారు సమాజంలో బయటికి రాలేక ఒంటరిగా తమలో తాము కుమిలిపోతూ ఉన్నారు. నా ప్రాజెక్ట్ ఎక్తా నేను కాలేజీల్లో, స్కూళ్లలో ప్రారంభించాను. విద్యార్థులలో దివ్యాంగుల పట్ల సంవేదనాశీలత, వారితో ఇలా వ్యవహరించాలని కార్యక్రమాలలో చర్చించడం చేస్తూ ఉంటాను. వివిధ యూనివర్సిటీలలో విద్యార్థులతో కలిసినప్పుడు దివ్యాంగులకు ఉపయోగపడేందుకు వారు తయారు చేసిన కొన్ని యాప్లు నన్ను బాధకు గురిచేశాయి. వాటి రూపకల్పన దివ్యాంగులను ఇతరుల నుంచి వేరు చేసి వారికి సహాయం చేసే విధంగా ఉన్నాయి. కానీ వారిని తమతో కలుపుకొని ముందుకు వెళ్తున్నారన్న భావనను కల్పించలేదు. అలాంటి సందర్భంలో కళాశాల విద్యార్థులను తీసుకువెళ్లి దివ్యాంగులతో కొంత సమయం గడిపేలా చేశాను. తద్వారా వారు ఏమి ఆశిస్తున్నారు, ఏమి కోరుకుంటున్నారు అనే దాని పట్ల యాప్ డెవలపర్లకు, కళాశాల విద్యార్థులకు ఒక స్పష్టత వచ్చింది. ఆ తర్వాత రూపొందించబోయే యాప్లో కొన్ని మార్పులను తీసుకురావడం కూడా జరిగింది. ఉపయోగించబడే సాంకేతికతలు సహా అనుభూతిని కలిగించే ప్రధాన ఉద్దేశ్యంగా రూపొందించడం జరిగినది. ఇంగ్లీషులో ఒక నానుడి ఉంది, ఒకరికి సహాయం చేయాలంటే వారికి నీ చేపలు ఇవ్వడం కాదు, చేపల్ని వేటాడటం ఎలాగో వాళ్ళకి నేర్పించు. వారిలో సాధికారత, స్వావలంబన పెంపొందించాలంటే వారిని ఆర్థికంగా స్వతంత్రులు చేయటానికి నిర్ణయించుకున్నాను. ఓం క్రియేషన్ సభ్యురాలు ఫరా తనకున్న శారీరక లోపాలను అధిగమించి రోజుకి 60 చేతి రుమాళ్లు తయారు చేయగలదు. మరో సభ్యురాలు అనీషా హోమ్ మేడ్ బేకరీ కేకుల తయారీ బిజినెస్ లాంటి వారి నైపుణ్యాలను గుర్తించి నేను ఒక ప్రయత్నం చేశాను. కార్పొరేట్ కంపెనీల్లో వారికై ఒక సేల్స్ కౌంటర్ ప్రారంభించాను. వారి చేతితో తయారు చేయబడిన ఉత్పత్తులు వారికై డబ్బులు సంపాదించడం దివ్యాంగులలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది. వైకల్యాలు మర్చిపోయి గౌరవప్రదమైన వ్యక్తిత్వాన్ని రూపొందించింది. అది వారిలో జీవన మాధుర్యాన్ని, ఆనందాన్ని తిరిగి తీసుకువచ్చింది. ఇంకా వారితో మాట్లాడినప్పుడు తెలిసిందేమిటంటే, ప్రయాణిస్తున్నప్పుడు వారు ఎదుర్కొనే సమస్యలు, వారు కాలనీలో, ఆఫీసులో, రైళ్లలో, బస్సులో ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు దగ్గర నుంచి గుర్తించినప్పుడు జీవన సౌలభ్యాలను అందుకోలేకపోవటం వారిని నిరాశపరుస్తుందని, అది వారికి మరో ఆటంకంగా ఉందని గుర్తించాను. అప్పుడు నేను జ్యోతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లాసెస్ వాళ్ళని సంప్రదించాను. దృష్టిలోపం ఉన్న వారికి తమ పరిసరాన్ని గ్రహించడానికి సహకరించే విధంగా వారు రూపొందించిన ప్రత్యేక కళ్లద్దాలని Maharashtra Cricket Association of the బ్లైండ్కి చెందిన 12 మంది క్రీడాకారులకు అందజేశాము. వాటి వాడకంపై శిక్షణ అందించాము. ఈ ప్రత్యేక కళ్ళజోడు సహకారంతో వారు మరో వ్యక్తి సహాయం లేకుండానే తమంత తాముగా ఇప్పుడు అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. ఈ కళ్ళజోడులో ఉన్న ఒక ప్రత్యేక కారణంగా కరెన్సీని గుర్తించడం, తద్వారా కొనుగోళ్ల సందర్భంలో మోసపోకుండా ఉండటం వారికి సంతోషాన్ని కలిగించింది. దాదాపు 3000 మంది ఇలాంటి దివ్యాంగుల్ని, 15 మంది వీరి శిక్షకుల్ని కలిసిన తర్వాత, 8 ఎన్జిఓలతో కలిసి పనిచేసిన తర్వాత దివ్యాంగులు వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుకొని ఎలా ఆనందంగా గడపగలరు, అలాగే దివ్యాంగులతో మనం ఎలా వ్యవహరించాలి అనే దాని పట్ల ఒక స్పష్టత వచ్చింది. నాకు తెలుసు, మార్పు అనేది అంత త్వరగా వచ్చేది కాదు. కానీ వారితో కొంత సమయం కేటాయించడం, సమస్యను ఓపికగా అర్థం చేసుకోవటం, క్షేత్రస్థాయిలో పనిచేయడం తప్పకుండా ఆశించిన ఫలితాలను అందిస్తుంది. ఈ పనులన్నీ నేను మనసు పెట్టి చేస్తాను.